జ్ఞానుల బహుమతులు యాదృచ్ఛికం కావు. చాలా మందికి తెలియని ఒక విషయం ఇక్కడ దాగి ఉంది. ముగ్గురు జ్ఞానులు ఉన్నారని మత్తయి ఎప్పుడు చెప్పలేదు, కానీ మూడు బహుమతులు మాత్రమే వారు తెచ్చారని వ్రాశాడు. పురాతన ప్రపంచంలో, అంటే యేసు జన్మించిన కాలంలో, బహుమతులు ఇవ్వడం అనేది ఇచ్చిన వారి భావ ప్రకటనగా పరిగణింపబడేది. అంటే వారి బహుమతులు వారికి యేసుపై గల నమ్మకాన్ని, అలాగే వారు యేసును ఏమని నమ్మారనే విషయాల్ని తెలియజేస్తున్నాయి. పిల్లలకు బంగారం సమర్పించేవారు కారు, కానీ యేసు ప్రభు విషయంలో మాత్రం జ్ఞానులు బంగారమును రాజులకు సమర్పించబడే నివాళిగా ఎంచి ఇచ్చినట్లు చూడగలం. ముఖ్యంగా యేసును వారు చట్టబద్ధమైన పాలకునిగా, అంటే యూదుల రాజుగా గుర్తించారని తెలుస్తుంది. పిల్లలకు సాంబ్రాణిని సమర్పించడం అనేది చాలా అసాధారణమైన సంఘటన. ఎందుకంటే సాంబ్రాణి సమర్పించడం అనేది కేవలం ఆలయ సేవలో మాత్రమే కనబడేది. వాస్తవానికి సాధారణ ప్రజలు దీనిని ఉపయోగించకుండా నిషేధించబడ్డారు. సుగంధ ద్రవ్యాలు తీసుకురావడం ద్వారా జ్ఞానులు యేసును నిజమైన దేవుని యాజకునిగా గుర్తించారు. అయితే ఈ యాజకత్వం లేవి గోత్రము నుండి కాదు గాని దానికంటే శ్రేష్టమైన దేవునితో నేరుగా సంబంధం కలిగిన మెల్కీసెదెకు క్రమం చొప్పున యేసుకు సంక్రమించిందనేది వాస్తవం. మరి ఇక బోళం సంగతి ఏంటి? యూదులకు బోళం అనేది ఒక సమాధి కార్యక్రమ సుగంధ ద్రవ్యం. ఇది యేసు ప్రభు తాను పొందబో బాధలను, వేదనను, అలాగే ఆయన పొందబోవు శాపగ్రస్తమైన మరణమును సూచిస్తుంది. ఈ బహుమతులు విలువకు సంబంధించినవి కావు గాని అవి యేసు ప్రభు యొక్క స్థితిగతులకు మరియు ఆయన విధులకు సంబంధించినవి. ఆయన రాజు అనడానికి బంగారం, ఆయన యాజకుడు అనడానికి సాంబ్రాణి, అలాగే లోక పాపమును మోసుకుని పోవు దేవుని గొర్రెపిల్లగా ఆయన చేయబోవు త్యాగానికి గుర్తుగా బోళమును జ్ఞానులు ఆయనకు సమర్పించిరి.